Hi friends, welcome back to mychannel. ఇక మనోజ్ లేకపోయేసరికి ఏమైంది ఏమైంది అని బాలు రూమ్లోకి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటి వీడు ఇంకా లేవలేదా? హో పాట పాడుతున్నావా అమ్మా, జో అచ్యుతానంద జో జో ముకుంద అని బాలు పాడుతూ ఉంటాడు. ఈ షాపు కూడా గోవింద గోవింద. రేయ్ అక్కుపక్షి, ఏ పక్షి అమ్మా, అశుభం పలుకుతావేరా? నాన్న రెండో రోజు షాప్ తెరవలేదంటే ఒక్క రోజులోనే షాప్లో ఈగలు ముసురుకున్నాయన్నమాట అని బాలు అంటుంటే ఆ విషయం వాడికి అర్థం కావాలి కదరా అని సత్యం అంటాడు. టైర్డ్ అయితే ఎక్కువసేపు నిద్రపోతారు కదా బాలు. అయితే మీనా ఎంత అలసిపోవాలి పార్లర్ అమ్మా? అందరికన్నా ముందు నిద్రలేచి అందరికన్నా ఆఖరణ పడుకునే కష్టజీవి కూడా ఎప్పుడు ఇలా అనలేదు. ఏమీనా పొద్దున సూర్యుడు దాకా నీకు నిద్ర పడుతుందా? లేదండి, అంత మొద్దు నిద్రపోయేంత బద్ధకం నాకెప్పుడూ రాలేదు. అత్త చేటుకు కోడల్ని, బొత్తచాటు భార్యని, బాధ్యత తెలిసిన ఇంటి ఇల్లాల్ని. నేను లేటుగా లెగిస్తే అత్తయ్య నన్నేమీ జోలపాటి లేపరు కదా. రే మనోజ్ లేవరా అమ్మా, కొంతసేపు పడుకుంటానమ్మా అని మళ్ళీ పడుకుంటాడు బాలు. కుంభకర్ణుడు కూడా ఇలాగే లేపుంటారేమో అని రవి అంటాడు. ఇంకా బాలు లోపలికి వెళ్ళి డొక్కుతో వాటర్ తీసుకొచ్చి మనోజ్ ముఖం మీద వేస్తాడు బాలు. ఇంకా దెబ్బకి అల్లిపోయి లేచిపోతాడు మనోజ్. అమ్మో అమ్మో నా మీద నీళ్ళు వచ్చేసినాయి నీళ్ళు వచ్చేసినాయి అని మనోజ్ అంటుంటే, రే నీళ్ళే నీ మీద పడ్డాయి నాన్న, బాలు ఇలాగైనా నిద్రలేపేది అని రోహిణి అంటుంటే, రే బండోడా ఏంట్రా ఇది, అందరూ వెళ్ళండి బయటికి వెళ్ళండి అని ప్రభావతి అంటుంది. వాడి షాపు వాడిష్టం, వాడు ఎప్పుడైనా తీరుస్తాడు, మీకెందుకు అని ప్రభావతి అంటుంటే, ఇది కూడా దివాలా తీస్తే మళ్ళీ వెళ్ళి పార్క్లోనే పడుకోవాలి, మా నాన్న లక్షలు మింగేశాడు, షాప్ నడిపి తీరుస్తా అన్నాడు, లేపి పంపించు అని బాలు అనేసి ఇంకా బాలు మీద బయటికి వెళ్ళిపోతారు రూమ్లోంచి. ఏమా రోహిణి, వాడి జీవితంలో పైకి ఎదగాలంటే ఇలా వెనకేసుకు రావడం ఆపాల్సిందేనమ్మా అని సత్యం అనేసి ఇంక బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా కిచెన్లో వంట చేస్తూ ఉంటే అప్పుడే ప్రభావతి వచ్చి, ఏం చేస్తున్నావు? మీరేమనుకుంటున్నారు? వంటలు సాగుతో ఇక్కడికి వచ్చి కాలక్షేపం చేస్తున్నావు, త్వరగా చెయ్యి. త్వరగా చెయ్యాలని మంట పెద్దది పెట్టి వంట మార్చలేను కదా. ఏంటే మాటకి మాట సమాధానం చెప్తున్నావు? మధ్యాహ్నానికి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, చేపల వేపుడు చెయ్యి. బంధువులు ఎవరైనా వస్తున్నారా అత్తయ్య? మనోజ్కి షాప్కి తీసుకువెళ్ళాలి. అలాగే రోహిణికి వెజ్ బిర్యానీ చెయ్యి. మీరు చెప్పినవన్నీ ఇంట్లో అందరికీ చేయమంటే చేస్తాను, కానీ మీ పెద్ద కొడుకు ఒక్కడికే మాత్రం నేను చేయను. ఏ ఎందుకు చెయ్యవు? తనేమీ స్కూల్కి వెళ్ళే పిల్లడు కాదు, పెళ్ళయింది, భార్య కూడా ఉంది. తన క్యారేజ్ కోసం రోహిణిని చేసుకోమని చెప్పండి. ఓహో, నువ్వే మనసులో పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నావో నాకు బాగా అర్థమైందిలే. నా మనసులో ఏం లేదండి, మీరు తొంగి చూసినట్టు చెప్పకండి. చూశాను కదే రాత్రి మిమ్మల్ని లోపల పడుకోనివ్వలేదని నీ మొగుడు మనోజ్ మీద నీళ్ళు కొట్టాడు. ఓహో, మీకు అలా అర్థమైందా? అవును, మీ ఇద్దరూ కలిసి కక్ష సాధిస్తున్నారు.
మాకని తెలివితేటలు లేవు అత్తయ్య, మీ పెద్ద కొడుకు త్వరగా లేచి షాప్కి వెళ్ళాలని ఈయన అలా చేశారు. దాన్ని కూడా మీరు దురాలోచన చేస్తే నేనేమీ చేయలేను. ఏం చెయ్యొద్దు కానీ త్వరగా వంట చెయ్యి, ముఖ్యంగా నేను చెప్పినట్టు చెయ్యి. క్యారేజ్ కోసం అయితే నేను అస్సలు చెయ్యను. ఏంటి నువ్వు రోజు రోజుకి లెక్క లేకుండా తయారవుతున్నావు? ఏ ఒక్కరోజు కూడా బయట పడుకోలేవా? రూమ్లోనే పడుకోవాలా? రూమ్లోనే అంత సుఖంగా ఉందా నీకు? చాలే ఆపండి, ఇలా దిగజారి ఎలా మాట్లాడగలుగుతున్నారు అని మీనా అంటుంటే, నువ్వు చేసే పని అలా ఉంది మరి. ఒక్కరోజు రూమ్లో పడుకోనివ్వలేదని ఎంత బాధపడుతున్నావో. నేను బాధపడుతుండే నీతో చెప్పానా నేను? నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది కదా. ఏ మీ ఇంట్లో నీకు సపరేట్గా గదుందా? నేను సుకుమారంగా పెంచిందా మీ అమ్మ? మీకు దండం పెడతాను, నోటుకొచ్చినట్టు మాట్లాడకండి. ఓహో, ఇది సాకు చూపించి వంట చేయకుండా తప్పించుకుందామానా? సరే మీరు ఏమైనా అనుకోండి, నేను వాళ్ళకి ప్రత్యేకంగా వంట చేయను, అంతకే కావాలంటే మీరే చేసి పెట్టుకోండి అని మీనా అనేసి వెళ్ళిపోతుంది. వెళ్ళవే వెళ్ళు, నువ్వు లేకపోతే ఇక్కడేం పని జరగదా ఏంటి అని ప్రభావతి అంటుంది. ఇంకా బాలు బయట కారు తుడుచుకుంటుంటే అప్పుడే సోఫా తీసుకొచ్చి వ్యాన్తో వస్తారు. ఏయ్ నేను ఎక్కడ చూసానే, ఈ బండిలోనే చూసి ఉంటారన్నా. ఏంటి మా ఇంటికి వచ్చి బండి ఆపావు? మీ ఇంటికి సోఫా డెలివరీ వచ్చింది సార్. సోఫానా? మేము బుక్ చేయలేదు, రాంగ్ అడ్రస్కి వచ్చి ఉంటావు, ఒకసారి చూసుకో అని బాలు అంటుంటే, సత్యం గారు ఇల్లు ఇదేనా అండి? ఇదే. అయితే పార్సిల్ ఈ ఇంటికి వచ్చిందండి. హే మేము బుక్ చేయలేదని చెప్తున్నాం కదా. రేయ్ మీరు దింపండి రా. సార్ సురేంద్ర గారి పేరు మీద బుక్ అయింది సార్. ఏ ఆపండి, ఇప్పకండి మీరు. ఏమైంది సార్? ఇది మాది కాదు, వెనక్కి తీసుకెళ్ళండి. అడ్రస్ కరెక్ట్గానే ఉంది కదా. అడ్రస్ కరెక్టే, కానీ పంపించే మనిషిని కరెక్ట్ కాదు, దీని వెనక అదే కుట్ర ఉంది, తీసుకువెళ్ళు. మాకు అవన్నీ తెలియదు సార్, అడ్రస్లో డెలివరీ చేయడమే మా పని. ఏయ్ చెప్తే అర్థం కావట్లేదా, వెనక్కి తీసుకెళ్ళు. సార్ ఒక పని చేయండి, ఇది పంపించేసి ఆయనకి సార్కి ఫోన్ చేసి రిటర్న్ పంపిస్తున్నామని చెప్పండి, అప్పుడు మేము తీసుకువెళ్ళిపోతాము అని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళు అంటారు. అలాగే అని ఇంకా బాలు ఫోన్ చేస్తాడు శోభకి. హలో ఎవరు? నేను సత్యం గారు అబ్బాయి బాలు అంటారు నన్ను. అవతల శృతి వాళ్ళ అమ్మగారేనా? ఆ బాలు చెప్పు, ఏంటి విషయం? విషయం కాదు విశేషము కాదండి. అవును మీరు ఫర్నిచర్ షాప్ ఏమైనా ఓపెన్ చేశారా? లేదే. మరి సోఫా పంపారెందుకు? మీ ఇంట్లో సోఫా పాతది అయిపోయింది కదా, మీ అన్నయ్య షాప్లోనే బుక్ చేశాము, తీసుకోండి. మాకు పాత వస్తువులతో సర్దుకోవడం అలవాటే, మీరు పంపించిన సోఫా మీరే తీసుకోండి అని బాలు అంటుంటే, మా కూతురు ఆ ఇంట్లోనే ఉంది, తను కూర్చోవడానికి సరైన సోఫా లేదని ఇబ్బంది పడుతుంది. మీ కూతురు మీ ఇంట్లో పుట్టిన అదృష్టం కొద్దీ మీ కూతురికి మీ బుద్ధి రాలేదు, తను కూడా మాతో పాటు సర్దుకుపోతుంది, దీని మేరకు పంపించేయండి. కొన్ని గిఫ్ట్ అనుకోండి, ఇంత ఖరీదైన గిఫ్ట్ మాకు అవసరం లేదు, మీకు అంతగా ఇవ్వాలనిపిస్తే మీ అమ్మాయికి చీరలో బంగారమో కొనివ్వండి, అంతేగాని ఇలా జాలి చూపించకండి, ఒకళ్ళ దగ్గర దేహి అని భరించుకునే మేము లేము అని బాలు అంటుంటే, అలా కాదు బాలు, చూడండి, మా నాన్నకి ముగ్గురు కొడుకులున్నాం, ఆయనకి ఏం కావాలన్నా మేము చూసుకుంటాము. మా నాన్నని అవమానించాలనే మీరు ఇది పంపించారని నాకు తెలుసు, మర్యాదగా వెనక్కి తీసుకెళ్ళండి అని ఫోన్ కట్ చేసేస్తాడు బాలు. విన్నావుగా, చెప్పేశాను, తీసుకెళ్ళి వాళ్ళకే ఇవ్వు అని బాలు అంటుంటే, సార్ ఒకసారి సత్యం గారితో మాట్లాడతాను సార్ అని చెప్పి సోఫా తెచ్చిన అబ్బాయి అంటుంటే, ఏయ్ ఇంకొక నిమిషం ఇక్కడ ఉన్నావంటే సోఫాని పెట్రోల్ పోసి తగలబెట్టేస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం అని బాలు అంటుంటే, అంత పని చేయకండి సార్, రే పదండ్రా వెళ్దాం అని చెప్పి ఇంకా వ్యాన్ వేసుకుని వెళ్ళిపోతారు. ఏంటండి వీడు అని శోభ అంటుంటే ఇంకా సురేంద్ర నవ్వుతూ ఉంటాడు. ఎందుకండి నవ్వుతున్నారు? ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు, మరి చెప్పొచ్చు కదండి. నువ్వు నీ కూతురు కోసం అంత ప్రేమగా కొంటుంటే వద్దని ఎలా చెప్పగలను? అసలే శృతి దృష్టిలో నేను బ్యాడ్ ఫాదర్ని, ఇంకా బ్యాడ్ అయిపోదలుచుకోలేదు. చాలే ఆపండి, నేను ఆపినా నువ్వు ఆగకు. వాడు సోఫా వెనక్కి పంపి పప్పులో కాలేశాడు. ఎలా అండి? వాడు సోఫా వెనక్కి పంపించిన విషయం వాళ్ళ ఇంట్లో ఇంకా తెలీదు. తెలుసుంటే శృతి దగ్గర నుంచి మనకి ఫోన్ వచ్చేది. రాలేదంటే ఇది ఖచ్చితంగా వాడు కావాలనే ఒక్కడే చేశాడు. నేను ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టనండి. ప్రభావతితో మాట్లాడైనా సరే ఆ ఇంట్లో సోఫా పెట్టించి నా ఈగో సాటిస్ఫై చేసుకుంటాను అని శోభ అంటుంటే, ఈగో సాటిస్ఫై అవ్వడం ముఖ్యం కాదు, మన కూతురు అల్లుడు మన ఇంటికి రావడం ముఖ్యం. దానికోసం ఏం చేయాలో ఆలోచించు. అంటే ఏం చెయ్యాలి? అవును, మీనా ఏదో కొనబోతే ప్రభావతి అడ్డుకుని నీతో ఏదో బోని చేయించిందన్నావు కదా, అదే సెంటిమెంట్ని వాడుకుని మనం ఆ ఇంట్లో వాళ్ళని ఫూల్స్ చేయాలి. ఎలా అండి? కస్టమర్స్ ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి బాలుకి ఇష్టం లేదని చెప్పి సోఫా వెనక్కి ఇచ్చేసాయి. షాప్లో అమ్మిన మొదటి వస్తువు వెనక్కి వచ్చిందని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి ఇంట్లో చెప్పి గొడవ చేస్తారు. ఆ గొడవను అడ్డం పెట్టుకుని మనం మన కూతుర్ని అల్లుడిని ఇంటికి తీసుకురావచ్చు. అలాగే చేస్తాను, సోఫా రానివ్వండి అని శోభ అంటుంది. ఇంకా మనోజ్ అయితే డీలర్కి సోఫా కొన్న డబ్బులు అయితే ఇచ్చేస్తాడు. అబ్బో ఫస్ట్ రోజే మంచిగా బోనీ చేశారే, పెద్ద సోఫా అమ్మేశారే అని డీలర్ అంటుంటే, నేను మంచి క్వాలిటీ అమ్ముతాను కదా సార్, నేను బాగా సేల్స్ చేస్తాను, డబల్ లేదు లేదు ట్రిపుల్గా మొత్తం పాత షాప్ కన్నా మంచిగా తయారు చేసి చూపిస్తాను మీకు అని మనోజ్ అంటాడు. ఓకే సార్, అంతకంటే ఇంకేం కావాలి అని చెప్పేసి ఇంకా డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు డీలర్. ఇంకప్పుడే రోహిణి వస్తుంది మనోజ్ దగ్గరికి. రోహిణి, కస్టమర్స్ బెడ్ కొంటానంటున్నారా? ఆ కొంటానంటున్నారు మనోజ్. మన ప్రొడక్ట్ ఒకసారి చూస్తే ఎవరైనా కొని తీరాల్సిందే. అవును, ఇందాక డీలర్ మాటలు విన్నావా? ఆ విన్నాను, చాలా హ్యాపీగా ఉంది మనోజ్. ఇదంతా నీ వల్లే సాధ్యమైంది రోహిణి. మన లైఫ్లో ఏం జరిగినా ఆ క్రెడిట్ మన ఇద్దరికీ ఉంటుంది. లైఫ్ పార్ట్నర్కి క్లియర్ డెఫినేషన్ మన ఇద్దరం కావాలి. మనం శృతి వాళ్ళ అమ్మకి స్పెషల్ thanks చెప్పాలి. అవును, ఫస్ట్ ప్రొడక్ట్ కొని మనకు బోని చేశారు అని మనోజ్ అంటుంటే, ఇలాగే రోజు సోఫా, బెడ్, డైనింగ్ టేబుల్ ఏదొకటి అమ్మాలి అని ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారని శోభ వచ్చి అంటుంటే, అవును పిన్ని గారు మళ్ళీ వచ్చారు, ఈసారి ఏం కొందాం అనుకుంటున్నారు అని రోహిణి అడుగుతుంటే, మీరు చేసిన పోనీ మాకు చాలా బాగా కలిసి వచ్చింది, మీరు లక్కీ హ్యాండ్, ఏం కావాలి చెప్పండి, మంచి డిస్కౌంట్ ఇస్తాను అని రో మనోజ్ అంటాడు.
ఇది నేను మీ దగ్గర కొన్న సన్న సోఫానే రిటర్న్ చేయడానికి వచ్చాను అని శోభ అంటుంది. ఎందుకు రిటర్న్ చేయాలనుకుంటున్నారు? ఏమైనా ప్రాబ్లం ఉందా? సోఫా క్లాత్ క్వాలిటీ లేదా? పోనీ ఎక్కడైనా డ్యామేజ్ ఉందా? చెప్పండి, ఒకసారి చెక్ చేయొచ్చు కదా. నేను అసలు సరిగా దాన్ని చెక్ చూడడం కూడా చూడలేదు బాబు. నేను అది మీ ఇంటికి గిఫ్ట్గా పంపించాను, కానీ బాలు వద్దని వెనక్కి పంపించాడు. ఎందుకు రిటర్న్ చేశాడు? నేనేదో మీ ఇంట్లో వాళ్ళని అవమానిస్తున్నట్టు ఫోన్ చేసి నానా మాటలు అని మీరొద్దు మీ గిఫ్ట్ వద్దు అని వెనక్కి పంపించేశాడు అని శోభ అంటుంటే, మీకు అతని గురించి తెలుసు కదా, అతని మాటలు కూడా పట్టించుకుంటారా ఆంటీ? మా అత్తయ్యకి ఫోన్ చేసి ఒక మాట చెప్పుండాల్సింది. నన్ను మీ అత్తయ్య ఈ షాప్కి చీఫ్ గెస్ట్గా పిలిచారని కాస్ట్ గురించి కూడా ఆలోచించకుండా సోఫా కొన్నాను. కానీ మీ తమ్ముడు మా అన్న షాప్లో కొన్న సోఫా అని కూడా ఆలోచించలేదు. అప్పుడే నాకు అర్థమైంది అతనికి నీ మీద ఏమాత్రం గౌరవం లేదని. సోఫా వల్ల మీ ఇంట్లో గొడవలు రావడం ఇష్టం లేకే నేనేం మాట్లాడలేదు. అసలే నా కూతురిని మీ ఇంటికి ఇచ్చాము, తనకి ఏ సమస్య రాకూడదు కదా. కానీ మీరు ఇచ్చిన డబ్బులు ఇప్పటికే డీలర్కి ఇచ్చేసాను ఆంటీ. మీకు డబ్బులు ఎలా ఇవ్వాలి మేము? అంటే ఇంకా ఎవరూ కొనలేదా అని శోభ అడుగుతుంటే, అయ్యో ఇంతలోనే ఇది రిటర్న్ చేయాల్సి వస్తుందని అనుకోలేదు, సారీ మనోజ్. ఏం జరుగుతుందని ఒక కస్టమర్ వచ్చి అడుగుతుంటే, రిటర్న్ ఎందుకు ఇస్తున్నారు, క్వాలిటీ బాగాలేదా అని అడుగుతుంటే, అదేం కాదండి ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ అని మనోజ్ అంటుంటే, నేను మొత్తం విన్నాను, మెటీరియల్ ఏదో తేడాగా ఉన్నట్టుంది అని కస్టమర్ అంటుంటే, సార్ సార్ ప్రొడక్ట్ ప్రాబ్లం కాదు సార్ అని చెప్పేసి మనోజ్ అంటుంటే, నాకేం అవసరం లేదని కస్టమర్ వెళ్ళిపోతాడు. సార్ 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 అని ఇంకా మాట వినకుండా వెళ్ళిపోతాడు కస్టమర్ అయితే. ఇంకా శోభ మనసులో ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటుంది. పాపం నా వల్ల మీ వ్యాపారం పోయేలా ఉంది, పర్లేదు డబ్బుల సంగతి తర్వాత చూద్దాము, ఆ సోఫా మీ షాప్లోనే నా గిఫ్ట్గా ఉంచుకోండి, thanks అండి అని మనోజ్ అంటుంటే, మరి నేను వెళ్ళిరానా అని శోభ అంటుంటే, ఐదు నిమిషాలు ఉండండి నేను ఇప్పుడే వస్తాను అని మళ్ళీ బయటికి వెళ్తుంది రోహిణి. ఇదిగోంటి పిన్ని డబ్బులు అని చెప్పి రోహిణి డబ్బులు ఇస్తుంటే, మీరు సోఫా కొన్న డబ్బులు ఆంటీ, బోని బేరమని ఇప్పుడే వద్దన్నాను కదా, మీరు సోఫా రిటర్న్ చేశాక మేము డబ్బులు ఇవ్వకుండా ఉండడం కరెక్ట్ కాదు, తీసుకోండి. మన అంతా ఒకే ఫ్యామిలీ, మనకి మనకి ఎందుకమ్మా ఇవన్నీ, బంధుత్వానికి వ్యాపారానికి ముడిపెట్టకూడదంటారు, తీసుకోండి. మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధగా ఉందమ్మా రోహిణి, మీ ఇంట్లో అందరూ మంచోళ్ళే, కానీ బాలు ఒక్కడే ఎందుకలా ఉంటున్నాడు, తులసి తోటలో కలుపు మొక్కలాగా అని శోభ అంటుంది. పాపం తర్వాత మీ ఇంట్లో ఎప్పుడేదో గొడవ సమస్య ఉండనే ఉంటుంది, ఈ విషయం గురించి మీరేం గొడవ చేయకండి, వెళ్ళొస్తాను అని శోభ ఇంక ఇంటికి వెళ్ళిపోతుంది. ఆవిడ ఇప్పుడు డబ్బులు వద్దన్నారు కదా రోహిణి, ఎందుకు ఇచ్చావు? వద్దనడం ఆవిడ మంచితనం, తిరిగి ఇవ్వడం మన సంస్కారం, లేకపోతే మనకు గౌరవం ఉండదు మనోజ్. అన్నదమ్ములు ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి అని అంటారు, కానీ మీ తమ్ముడి వల్ల మనం అమ్మిన మొదటి వస్తువే వెనక్కి వచ్చింది. మీనా కొనాలన్న మిక్సర్ కొనాలనుకున్న మిక్సర్ అత్తయ్య వద్దన్నందుకే వీళ్ళు ఇదంతా చేసినట్టున్నారు అని రోహిణి అంటుంటే, అవును నీకు ఇంత డబ్బులు ఎప్పటికిప్పుడు ఎలా అడ్జస్ట్ అయిందని మనోజ్ అడుగుతుంటే, ఏంటి రోహిణి పసుపు తాడు కట్టుకుని ఉన్నావు? తాళిబొట్టు తాకట్టు పెట్టాను మనోజ్. ఎందుకు ఇలా చేసావు రోహిణి? నాకు నా మెల్లో తాడిబొట్టు కంటే అది కట్టిన నా భర్త గౌరవమే ముఖ్యం. నువ్వు ఇంకొకరి ముందు తలదించుకోకూడదు. నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు రోహిణి. నా భావోద్వేగాలు కన్నుల రూపంలో బయటకు వచ్చేలా ఉంది. కష్ట నష్టాల్లో మనం ఒకరికొకరం తోడుగా ఉండాలి మనోజ్. అలా అని తాలిబొట్టునే నువ్వు బిజినెస్ బాగా డెవలప్ చేసి నువ్వు నాకు కొనిస్తావు కదా మనోజ్. ఆ బాలుగాణ్ణి అని చెప్పేసి ఇంకా కోపం పడుతూ ఉంటాడు మనోజ్ బాలు మీద. ఛ, అసలు నా బిజినెస్లో వేలు పెట్టడానికి నువ్వెవర్రా? నీ బిజినెస్లో నేను వేలు పెట్టలేదు కాలు పెట్టలేదు అని బాలు అంటుంటే, మరి అప్పుడు ఆ సోఫాని ఎందుకు వెనక్కి పంపావు అని రోహిణి అడుగుతుంది. అసలు సోఫాని ఆవిడ మన ఇంటికి ఎందుకు పంపించింది అని బాలు అడుగుతాడు. మా అమ్మ నా కోసం పంపిస్తుంది, అది తప్ప నీ కోసం ఏదైనా పంపించుకోవచ్చు డబ్బులమ్మ, అది మన ఇంటి కోసం పంపించారు, అది మన కుటుంబాన్ని అవమానించినట్టు అని నువ్వు అనేసుకుంటే ఎలా అన్నయ్య? లేదంటే వీధిలో పోయేవాళ్ళు అనాలా? యావండి చూసారా, వాడు తప్పు చేసి కూడా అందరినీ ఎదిరించి ఎలా సమాధానం చెప్తున్నాడో. నీ వల్ల నేను షాప్లో చాలా అవమానపడ్డాను రా. ఇన్ని రోజులు పనిచేస్తకుండా తిరిగినప్పుడు అవమానంగా అనిపించలేదా? రేయ్ పాతవన్నీ ఎత్తకిప్పుడు నువ్వు. శృతి వాళ్ళ అమ్మ లక్షన్నర పెట్టి సోఫా కొని బోనీ చేసింది. ఆవిడెంత రాయల్గా ఆలోచించింది, నువ్వెంత చీప్గా ఆలోచిస్తున్నావు. బోని చేసిన వస్తువు వెనక్కి వచ్చిందంటే మాకెంత బాధ వేస్తుందో తెలుసా అని రోహిణి అంటుంటే, నేను ఆవిడకి షాప్కి రిటర్న్ పంపించమని చెప్పలేదు, మీరు కొన్నారు కాబట్టి మీ ఇంట్లోనే పెట్టుకోండి, మా ఇంటికి పంపించకండి అన్నాను అని బాలు అడుగుతుంటే, అసలు నువ్వు రిటర్న్ పంపడమే తప్పు, షాప్లో కస్టమర్స్ మమ్మల్ని ఇన్సల్ట్ చేశారు, క్వాలిటీగా లేదేమో అందుకే రిటర్న్ వచ్చిందేమో అని కొనకుండా వెళ్ళారు తెలుసా నీకు? అసలు శృతి వాళ్ళ అమ్మ ఎంత బాధపడ్డారో తెలుసా నీకు? అవును, మా మమ్మీ నాకు కూడా ఫోన్ చేసి ఫీల్ అయింది. నా మీద ప్రేమతో పంపిస్తే ప్రతిదానికి తప్పుగానే ఎందుకు ఆలోచిస్తున్నావు బాలు? ఆహా, అప్పుడే మీకు పెట్టిందా? మీ అందరూ అక్కడ అర్థం చేసుకోండి, ఆవిడ కావాలని సోఫా కొని పంపించింది, నీకెలా తెలుసు అన్నయ్య కావాలని కొన్నారని? రే నైటీలు వేసుకునేవాడా, మా మ్యారేజ్ డే రోజు ఆవిడ సోఫా కొని పంపిస్తానంటే నాన్న నేను వద్దని చెప్పాం కదా, అయినా కొంగుని పంపించిందంటే దాని అర్థం ఏంటి? కావాలని కాదా? షాప్లో మొదటిసారి ఆంటీ ఆంటీ అడిగారు, మా అమ్మ రేంజ్కి తగ్గట్టు కొంది, దానికి నువ్వు ఫోన్ చేసి ఆవిడ అంత ఇన్సల్ట్ చెయ్యాలా? నేను ఫోన్ చేసేవాడిని కాదు డబ్బులమ్మ, కానీ సోఫా తెచ్చినోడు వెనక్కి తీసుకెళ్ళనని చెప్పాడు, అందుకే ఆవిడకి ఫోన్ చేసి రిటర్న్ తీసుకోమన్నాను. అది డిసైడ్ చేయడానికి నువ్వెవరన్నయ్యా? రే నైటీ, నువ్వు కూడా వీళ్ళందరితో కలిసిపోయావా? మనందరికీ కాలు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఎవరూ గుడి ముందు అడుక్కోవట్లేదు కదా, మన ఇంటికి ఏదైనా వస్తువు కొనాలంటే ఇంకొకరు ధర్మం చేస్తే కానీ కొనలేమా అని బాలు అడుగుతుంటే, ఆవిడ కూతురు కోసం పంపించింది, దాని వద్దన హక్కు నీకు ఎక్కడుంది? మరి మామయ్య వద్దని చెప్పినప్పుడు ఆమెకు అర్థం కావాలి కదా అని మీనా అంటుంది. అయినా ఎందుకు పంపించారు?
ఏంటే అంటే నువ్వు వాడిని బాగా రెచ్చగొట్టి తిప్పి పంపించమని చెప్పావా? అవును నిజమే, మీరు బాగా అర్థం చేసుకున్నారు. ఎవరు ఎవరిని రెచ్చగొడుతున్నారో బాగానే అర్థమవుతుంది. ఆ సోఫా ఇంటికి వచ్చినప్పుడు నేను అసలు నేను ఇంట్లోనే లేను అని మీనా అంటుంటే, ముందుగా మీనాతో బోని చేయించలేదనే కదా కక్షగట్టి ఇలా చేశారు మీ ఇద్దరు అని రోహిణి అంటుంది. అందుకే ఇలా చేశారమ్మా, నా చేయి మంచిది కాదని ఆపారు, ఆవిడ చేయి మంచిదైతే మళ్ళీ ఇలా రిటర్న్ ఎందుకు వస్తుంది అని మీనా అడుగుతుంటే, బాలు వెనక్కి పంపిస్తే ఏం చేస్తుంది మా అమ్మ? మా ఇంట్లో హాల్లోనే రెండు మూడు చోట్ల సోఫా సెట్లు ఉన్నాయి, కొత్తది కొని ఎక్కడి పెడుతుంది, అందుకే షాప్కి రిటర్న్ చేసినట్టుంది అని శృతి అంటుంది. ఆపండి అని ప్రభావతి అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగా మా వీడియో కనుక నచ్చితే ఇప్పుడే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.